ఒకప్పుడు బుద్ధుడు ఒక గ్రామానికి వెళ్ళి అక్కడ ఉన్న ప్రజల సమస్యలను తెలుసుకుంటూ దానికి తగ్గ పరిష్కారాలను, జీవిత పాఠాలని బోధిస్తూ ఉన్నాడు. ఇది తెలుసుకున్న ఒక రైతు వెంటనే బుద్ధుడిని కలిసి, ప్రభు, నాకు ఒక సమస్య ఉంది, దానికి పరిష్కారం చూపించండి అని అడుగుతాడు. బుద్ధుడు ఏంటి ఆ సమస్య అని అడుగుతాడు. దానికి రైతు ఇలా చెప్పడం మొదలు పెడతాడు. ప్రభు, నా తలరాత ఏమీ బాగలేదు. నేను ఏ పని చేద్దాం అనుకున్నా ఆ పనిలో విఫలం అవుతున్నాను. నాకు ఎప్పుడూ నా కష్టానికి తగ్గ ఫలితం రాలేదు. నేను ఒక రైతుని, కానీ నేను పండించే పంట ఏ రోజు సక్రమంగా చేతికి రాలేదు. ఇందుకే నేను బాధపడని రోజంటూ లేదు. నాకే ఎందుకు ఇలా అవుతుందో అర్థం కావడం లేదు. దీనికోసం ఎంతో మందిని కలిశాను. వారు చెప్పే ప్రతి దాన్ని పాటించాను. ఎన్నో పూజలు కూడా చేశాను. కానీ ఉపయోగం లేదు. నా జీవితంలో ఎటువంటి మార్పు లేదు. కానీ ఇంకోవైపు నా చుట్టూ ఉండే వాళ్ళని చూస్తే వారి పంట ఎప్పుడూ కళకళలాడుతూ ఉంటాయి. నేను వాళ్ళని చూస్తూనే ఉంటాను. వారు పెద్దగా కష్టపడరు కూడా. అప్పుడప్పుడు కష్టపడినా వారి పంట బాగా పండుతుంది. కానీ నేను ఎంత కష్టపడినా నా కష్టానికి ఫలితం లేదు. మీ దగ్గర ప్రతి వారికి ప్రతి సమస్యలకి సమాధానం ఉందని విన్నాను. నా చుట్టూ ఉండే వాళ్ళకి ఉన్న అదృష్టం నాకు రావాలి అంటే ఏం చేయాలో దయచేసి బోధించండి అని అంటాడు. బుద్ధుడు ఈ మాటలు విని నవ్వుతూ, బాబు, నీ జీవితం అలానే నీ తలరాత అన్నీ బాగానే ఉన్నాయి కదా అంటాడు. రైతు అర్థం కానట్టు చూస్తూ ఉంటాడు. నీ దగ్గర శక్తివంతమైన శరీరం ఉంది. నీ శరీరంలో ఉండే అవయవాలన్నీ బాగున్నాయి. నువ్వు కష్టపడి పని చేయగలవు కూడా. అంతేకాదు, నీ దగ్గర నీ సొంత భూమి ఉంది కూడా. అంటే నీ తలరాత బాగున్నట్టే కదా. ఇక నీ జీవితంలో నీకు ఏ లోటు కనిపిస్తుంది అని అడుగుతాడు బుద్ధుడు. రైతు, ప్రభు, నా సమస్య అది కాదు. నాలానే శక్తి, శరీరం, భూమి అన్నీ నా చుట్టూ ఉన్న వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. కానీ వారి ప్రతి పంట బాగుంటుంది. ప్రతి పనిలోనూ గొప్పవాళ్ళు అవుతున్నారు. కానీ నేను పండించే పంట పాడవడమే కాదు, నేను ఏ పని చేసినా అందులో విఫలం అవుతున్నాను అని అంటాడు. దానికి సరైన దారి చూపించండి అని అడుగుతాడు. బుద్ధుడు, సరే, నీకు మార్గం చూపిస్తాను. కానీ దానికన్నా ముందు నువ్వు పండించే భూమిలో నిధి ఉందని నీకు తెలుసా అని అడుగుతాడు. అది విన్న రైతు ఆనందానికి అవధులు లేవు. ప్రభు, అది ఎక్కడ ఉందో చెప్పండి, ఇప్పుడే వెళ్ళి తవ్వి ఆ నిధిని దక్కించుకుంటాను అని అంటాడు. దానికి బుద్ధుడు, ఆగు, దానికన్నా ముందు ఆ నిధి నీకు దక్కాలంటే ఒక సంవత్సరం నేను చెప్పింది నువ్వు చేయాలి అని అంటాడు. రైతు నిరాశగా, అదేంటి ప్రభు, నిధి ఉందని అంటున్నారు కదా, దానికి సరైన జాడ చెప్పకుండా సంవత్సరం ఆగాలి అని అంటున్నారు ఎందుకు అని అడుగుతాడు. దానికి బుద్ధుడు, చూడు బాబు, ఏ విషయంలో అయినా ప్రతి దానికి సరైన సమయం ఉంటుంది. నీ నిధికి కూడా సమయం ఉంది. అందుకే నేను చెప్పింది చెయ్యి అంటాడు. దానికి రైతు, ఏదైతేనేం కొన్ని రోజుల్లోనే నాకు నిధి దక్కుతుంది కదా అని, సరే ఏం చేయాలో చెప్పండి మీరు చెప్పినట్టే చేస్తాను ప్రభు అంటాడు. బుద్ధుడు నేను అడిగిన ప్రతిసారి నీ భూమిని తవ్వి ఒక బుట్ట నిండా మట్టిని తీసుకునిరా అంటాడు. రైతుకి ఏమీ అర్థం కాదు. అయినా సరే అలానే చేస్తానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి రైతు నిద్రలో నిధి గురించి కలలు కనేవాడు. రోజంతా ఎక్కడికి వెళ్ళినా దాని గురించి ఆలోచించేవాడు. ఒక క్షణం అయితే తనే పొలాన్ని తవ్వి నిధిని వెతికితే బాగుండేది కదా అని కూడా ఆలోచించేవాడు. మొత్తానికి ఒకరోజు బుట్ట నిండా మట్టిని నింపి బుద్ధుడు దగ్గరకు తీసుకువెళ్ళి ఆ మట్టిని ఇస్తాడు. బుద్ధుడు అది చూసి నీ పొలం మొత్తం తవ్వావా అని అడుగుతాడు. మీరు అడిగిన బుట్టెడు మట్టి కోసం పొలం మొత్తం ఎందుకు తవ్వడం ప్రభు అని అంటాడు. బుద్ధుడు సరే, ఈసారి నీ పొలం మొత్తాన్ని తవ్వి దాన్ని నీటితో నింపి ఆ తర్వాత ఆ మట్టిని తీసుకునిరా అంటాడు. రైతు నిధి ఎక్కడ ఉందో దాని జాడ చెప్పకుండా మీరెందుకు ఇలా చేస్తున్నారు అని అడుగుతాడు. సమయం కోసం వేచి ఉండే ఓర్పు నీలో ఉండాలి. అందుకే నేను చెప్పింది చేయి, లేదంటే నీకు నిధి దొరకపోవచ్చు అని అంటాడు. రైతు మళ్ళీ సరే ఆ మట్టిని తీసుకొని వస్తాను అని వెళ్తాడు. అలాగే చెప్పినట్టు మళ్ళీ బుట్ట నిండా మట్టిని తీసుకొని వస్తాడు. బుద్ధుడు ఆ మట్టిని చూసి సరే, ఇప్పుడు నీ పొలంలో కొన్ని విత్తనాల్ని చల్లు అంటాడు. రైతు మళ్ళీ ఆశ్చర్యంతో ఏంటి ప్రభు, నిధి కోసం తవ్వమన్నారంటే ఇప్పుడు మళ్ళీ విత్తనాల్ని వేయమంటున్నారు ఏంటి, అవి మొక్కలుగా మారాక భూమిని ఎలా తవ్వడం అంటాడు. బుద్ధుడు రైతుతో ఇలా అంటాడు, ఓర్పుతో నేను చెప్పినట్టు చెయ్యి, విత్తనాలు మొక్కలుగా మారుతాయి చూడు. వాటిని చాలా జాగ్రత్తగా కాపాడు. వాటికి అవసరమైన ప్రతిదీ సమయానికి సమకూర్చు. వాటిని ఎంత జాగ్రత్తగా కాపాడితే అంత త్వరగా నీ నిధి దానంతట అదే బయటికి వస్తుంది అని అంటాడు. రైతు ఇది విన్నాక చాలా ఆనందంతో బుద్ధుని పాదాలను నమస్కరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు నుంచి రైతు మొక్కల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తాడు. వాటికి సమయానికి నీరు పోస్తూ, కావాల్సిన ఎరువుల్ని వేస్తూ అన్ని సమయానికి సమకూరుస్తాడు. ఈ పంట ఎంత బాగా పండితే అంత త్వరగా ఆ నిధి బయటికి వస్తుంది అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకరోజు ఆ రైతు ఇంటికి ఆ ఊరి జనాలందరూ వెళ్ళి అతన్ని పొగడ్డం మొదలుపెట్టాడు. రైతుకి ఏమీ అర్థం కాలేదు. ఏం జరిగింది? నేనేం సాధించలేదు కదా అని ఎందుకు మీరందరూ నన్ను పొగుడుతున్నారు అని అడుగుతాడు. దానికి ఆ ఊరి జనాభా ఇలా అంటారు, నువ్వు ఇంత సాధించగలవు అని మాకు నీ పంటని చూశాక నువ్వు ఇలా పంటని పండిస్తావని తెలుసుకోవడానికి వచ్చాం. మేము ఎంత కష్టపడినా ధాన్యాన్ని పండించగలం, కానీ నువ్వు పండించే ధాన్యం చాలా అద్భుతంగా ఉంది. మేము కూడా అంత అద్భుతమైన నాణ్యమైన పంటని పండిద్దామని అనుకుంటున్నాం. నీ భూమిలో పండించే పంట అచ్చం బంగారంలా మెరుస్తుంది అని అంటారు. రైతు ఆ మాటలు విన్నాక వెంటనే పరిగెడుతూ తన పొలం దగ్గరికి వెళ్ళి చూస్తాడు. తన భూమిలో ఎప్పుడూ లేనంత అందమైన వరి పంట పండింది. ఎన్నో ఏళ్లుగా కంటున్న కల ప్రతిదానికి విఫలమైన రైతు ఈసారి తన గొప్ప ధాన్యాన్ని పండించాడు. ఇన్నాళ్ళు నిధి గురించి ఆలోచిస్తున్నాడే కానీ తన కళ్ళ ముందు పండిన పంటని చూడలేకపోయాడు. రైతు కళ్ళలో నీళ్లు తిరిగాయి. బుద్ధుడి మాటలు గుర్తొచ్చాయి. నిధి దానంతట అదే నీ దగ్గరికి వస్తుందని. వెంటనే బుద్ధుడి దగ్గరికి పరుగు పరుగున రైతు వెళ్తాడు. బుద్ధుడు పాదాలపై పడి, ఇన్నాళ్ళు భూమిలో దాగి ఉన్న నిధి కోసం ఆలోచించాను కానీ నా చేతులతోనే నేను బంగారం లాంటి పంటను పండిస్తానని అనుకోలేదు. నాకు చాలా ఆనందంగా ఉంది. ఇది వరకు నలుగురు చూస్తూ ఆ పనిపై పూర్తి దృష్టి పెట్టలేదు. కానీ మీరు నిధి అన్న ఆశ కల్పించగానే ప్రతి దాన్ని, ఎదుటివారిని, ఆఖరికి నా తలరాతని కూడా మర్చిపోయి కేవలం నా పని పైన మాత్రమే దృష్టి పెట్టగలిగాను. అందుకే ఇప్పుడు నా నిధి నాకు దొరికింది. నాకు వచ్చే ఫలితాలు కేవలం నా కష్టం పైన మాత్రమే ఆధారపడి ఉన్నాయి అన్న విషయం నాకు అర్థమైంది. ఇకపై ఫలితం గురించి, ఇతరుల గురించి ఆలోచించకుండా కేవలం నా కష్టాన్ని నమ్ముకుంటాను. నా తలరాతను దూషించను అని బుద్ధుడు పాదాలపై పడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బుద్ధుడు చిన్న చిరునవ్వుతో ఆ రైతుని చూస్తాడు. మనం కూడా అందరికీ మంచి రిజల్ట్స్ వస్తున్నాయని ఆలోచిస్తాం. మన తలరాత బాలేదు, నేను ఇంతే, నా లైఫ్ ఇంతే అని బాధపడుతూ ఉంటాం. అందరికీ లక్ ఉంది, నాకు ఎందుకు లేదు అని అనుకుంటాం. ఏదో ఒక రోజు లక్ వస్తుంది, తలరాత మారుతుంది అని అనుకోవడం పొరపాటు. ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించడం మానేయండి. కంపారిజన్ మానేయండి. ఎప్పుడైతే తలరాతని కాకుండా హోప్ని, మీ కష్టాన్ని నమ్ముకొని పని చేస్తారో అప్పుడే సరైన సమయంలో దానికి తగ్గ ఫలితం మీకు దక్కుతుంది.